హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారో కామెంట్ చేయుర్రి. చాలామంది ఇంట్లో అయితే బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటారు. ఫ్రంట్ పార్ట్ అయితే చాలామందికి కుదరదు, అయినా కూడా అడ్జస్ట్ అవుతారు. మా చెల్లి అయితే అలాగే అడ్జస్ట్ అవ్వకపోయినా తనైతే స్టిచ్ చేసుకుంటుంది. సో పర్సనల్గా నన్ను అయితే అడిగింది, అక్క నాకు ఫ్రంట్ పార్ట్ అసలు సెట్ అవ్వట్లేదు, ఒకసారి చూపించవా అని. తనైతే నా దగ్గర లేదు, తన కోసం అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కింద వేసుకొని మంచి వైపు వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ అయితే దాని మీద వేసుకొని గల్ల వైపు అయితే స్టిచ్ చేసుకోవాలి. అది అయితే కదలకుండా నీట్గా మంచిగా సెట్ చేసుకొని ముడతలు లేకుండా మనమైతే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి పక్కన ఎక్కువగా వేస్ట్ క్లాత్ అనేది ఉంటుంది. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎక్కువగా కట్ చేసుకుంటాం కదా. నేనైతే ప్రతి బ్లౌజ్కి అలాగే కట్ చేస్తాను. లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటాను. సో అలా చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. అలా కట్స్ పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ని బ్యా ఇట్లా తిప్పేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, లైనింగ్ని లోపలికి తిప్పేసి. సో ఇదే పల్టాయించడం అంటారు. పైపింగ్ లేకుండా నెక్స్ట్ గల్ల పెలికలు వేయకుండా ఇలా అయితే స్టిచ్ చేస్తారు. సో ఇలా నీట్గా సెట్ చేసుకొని కుట్టాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారో లేకపోతే లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. మీరు అలా లైక్ చేస్తేనే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇంకా నేను మరిన్ని వీడియోస్ కూడా మీకు చేస్తాను. అలా చేసుకున్న తర్వాత పెద్ద నెంబర్ పెట్టుకొని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయ్యేలాగా ఒక పెద్ద కుట్టు పెట్టుకొని అయితే వేసుకోవాలి. సో చేతులతో తడుముతూ వేసుకోవాలి, ఎందుకంటే ముడతలు వస్తే ఫిట్టింగ్ అనేది అస్సలు సెట్ అవ్వదు. ఫిట్టింగ్ లేకుండా నీట్గా జరుపుకుంటూ మనమైతే ఇలా కుట్టుకోవాలి. చూడండి నేను ఎలా అంటున్నానో, మీరు కూడా అలాగే ముడతలు లేకుండా కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత మనకి లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంటుంది కదా, దానిని మాత్రం మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఏమైనా ముడతలు ఉంటే మళ్ళీ విప్పేసి మంచిగా కుట్టుకోవాలి. సో ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే కట్ చేయాలి. నేనైతే కట్ చేస్తున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఇలాగే ఇంకొక పీస్ని కూడా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని కట్ చేసుకున్నాక నేనైతే ఫిల్స్ ఎలా వేస్తానో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. నాకు ఫస్ట్లో రాకపోయేది, కానీ ఇప్పుడైతే ఈజీగా కుట్టేస్తాను. సో లైనింగ్ వైపు మనము మధ్యలోకి షోల్డర్ నుండి మధ్యలోకి ఫోల్డ్ చేసి అలా వేసుకోవచ్చు. లేదు అంటే ఉక్సుల పట్టీ నుండి ఒక మూడు ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. మూడు ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒకటి పావు ఇంచు పెద్ద బ్లౌజ్ అండి నేను కుట్టేది. సో ఇటు ఇటు ఒకటి పావు అటు ఒక ఒకటి పావు తీసుకొని మధ్యలో టూ అండ్ హాఫ్ ఫిల్ట్కి అయితే హైట్ టూ అండ్ హాఫ్ ఇస్తున్నాను. అలా ఇచ్చి మార్క్స్ అయితే చేసుకోవాలి. ఉక్స్ పట్టి మొకాన ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, చాలామంది మధ్యలోకి వేస్తారు. నేనైతే త్రీ ఇంచెస్ తీసుకొని దానికి హైట్ కూడా టూ అండ్ హాఫ్ వేస్తున్నాను.
నెక్స్ట్ చంక భాగంకి వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్ నుండి హైట్ అయితే ఒక ఫైవ్ అండ్ హాఫ్ హైట్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మార్క్ చేసుకున్నాను. ఫోర్త్ ఫిల్ట్ వచ్చేసి టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఈ దీని హైట్ ఏమో six to six and half పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. సో నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. సో యూట్యూబ్లో చాలామంది చూపిస్తారు కదా రౌండ్ షేప్ రౌండ్ షేప్ అనేసి. సో మనము ఫిల్స్ హైట్స్ తక్కువ పెట్టుకుంటే పర్ఫెక్ట్ హైట్ వస్తుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫిల్స్ ఎక్కువ హైట్ పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక ఫ్యా మనం ప్రిపేర్ చేసుకున్న ఇంకో భాగాన్ని కూడా తీసుకుని దానిపైన వేసి ఇలా ట్యాప్ చేయాలి. అలా ట్యాప్ చేస్తే సేమ్ అదే మార్క్ అచ్చులు ఇక్కడ పడతాయి అన్నమాట. సో వీడియోలో కనిపించట్లే, నాకు కనిపిస్తున్నాయి, నేను మార్క్ చేసుకుంటున్నాను. సో అలా చేసుకుంటే రెండింటికి సేమ్గా వస్తాయి అన్నమాట ఫిల్స్ పెట్టడం అనేది. అందుకోసమే నేను అలా చేస్తాను. నెక్స్ట్ మనం ఇక్కడ మాన్ ఫస్ట్ మార్క్ చేసాం కదా మెయిన్ ఫిల్ట్ అనమాట. దానికి మనము చేసినట్టు రాదు, కొంచెం క్రాస్గానే వస్తుంది. రెండు సమానంగా పెట్టుకొని మాత్రం ఫిల్స్ కుట్టుకోవాలి. రెండు నేను టూ డబల్ స్టిచ్ అయితే వేస్తాను. డబల్ స్టిచ్ వేస్తే బాగుంటుంది. సో అలా వేసిన తర్వాత చూడండి ఎంత బాగా నిల్చుంటుందో. సో ఇలాగే ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ ఉక్స్ల పట్టి మొకాన ఫిల్ట్ అయితే వేస్తున్నాను. ప్రతి ఫిల్ట్ టూ అండ్ హాఫ్ వరకు తీసుకు ఉక్స్ల పట్టి మొకాన కూడా టూ ఇంచెస్ వరకు తీసుకుంటారు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ కంపల్సరీ తీసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ఫిల్ట్ అనమాట. ఆమ్ రౌండ్ దగ్గర చంక భాగం దగ్గర వేసుకోవాలి. చూడండి ఇలాగే ఫిల్ చే వేసుకోండి మీరు కూడా, చాలా బాగా వస్తుంది. అర్థం కాని వారు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఇంకా అర్థమయ్యేలాగా చాలా క్లియర్గా చెప్తాను. ఇది అర్థం కాకపోతే మాత్రం చెప్పండి. సో ఫోర్త్ ఫిల్ట్ కూడా స్టిచ్ చేస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు, మన వీడియోలు చూసిన వారు తప్పకుండా లైక్ అయితే చేయండి ప్లీజ్. లైక్ చేస్తేనే కదా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఫోర్ ఫిల్టీస్ కూడా కంప్లీట్ చేశాను. చూడండి ఎంత బాగా ఉందో. సో మీరు కూడా కుట్టండి, కుట్టి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్, దయచేసి లైక్ చేయండి. ఓకే అండి, thanks for watching, bye bye. మరిన్ని వీడియోస్తో మీ ముందుకుంటాను. Bye bye.